హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha teluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Rajahmundryలోని thadi thota shop number one sixty three S S Mallలో ఉన్నామండి. SS Mallలో ఉండడానికి స్పెషల్ రీజన్ కూడా ఉంది. అదేనండి సమ్మర్ స్పెషల్. సమ్మర్ అంటేనే నార్మల్ ఎంత నచ్చిన ఫ్యాన్సీ శారీస్ అయినా కట్టలేం కదా. cotton sarees అయితే కంఫర్టబుల్గా కట్టొచ్చు, చాలా హాయిగా కూడా ఉంటుంది. అలాంటి కాటన్లో మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ నుంచి కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఆ సారీస్ ఎలా ఉన్నాయి, వాటికి ప్రైస్ రేంజ్ ఎలా ఉంది, మనం ఎఫర్ట్ చేయగలమా లేదా, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంకొక విషయం ఏంటంటే సింగిల్ శారీ కూడా మన డోర్ డెలివరీ అంటే షిప్పింగ్ ఉంది. డెఫినెట్గా ఎవరైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినా కూడా మనం శారీస్ అనేవి తీసుకోవచ్చు. హోల్సేల్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా రీజనబుల్ ప్రైసెస్లో కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. మన SS Mallలో cotton sarees, సిల్క్ శారీస్, పట్టు శారీస్, హై ఫ్యాన్సీ శారీస్తో పాటుగా kids wear, men's wear, women's వేర్లో రెడీమేడ్గా లంగా ఓణి సెట్స్, కుర్తాస్, తర్వాత salwar kameez, క్రాప్ టాప్స్ అన్నీ కూడా దొరికేస్తాయండి. ఒక్క మాటలో చెప్పాలంటే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక కూపన్ కార్డు కనిపిస్తుంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకెళ్తే కనుక అమౌంట్ మనకు తగ్గుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Rajahmundry S S mall, shop number one sixty three, Tadithota, Rajahmundry, Andhra Pradesh. ఈ స్మాల్ వీడియో ఏంటంటే ఓన్లీ కాటన్ వెరైటీస్ కోసం అండి. cotton sarees వచ్చాయి మన దగ్గర. ఈ cotton sarees చూపిద్దామని స్మాల్ వీడియో తీస్తున్నామండి. ఒకసారి ఐటమ్ క్లోజప్లో చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఇది కంప్లీట్ విత్ బ్లౌజ్తో వస్తుందండి. రేట్ కూడా చాలా వీలుగా ఇస్తున్నామండి. ఇవి ఇవి మనకి చెప్పినాం కదండి, వీళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామండి. వాళ్ళకైతే మంచి అవకాశం ఉందండి. రేటు కూడా చాలా వీలుగా ఇస్తాం. మన షాప్ను సంప్రదించండి. వన్ బై వన్ ఐటమ్ చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి చాలా చాలా అద్భుతమైన వెరైటీస్ అండి. చాలా రకాలు ఉన్నాయండి. అంటే వీడియో లెంగ్త్ అవ్వకుండా నేను కొద్దిపాటి ఐటమ్ చూపిస్తున్నాను. ఒకటి క్లోజప్లో చూపించండి సార్ ఒకసారి. ఐటమ్ బాగుంటుంది. ఐటమ్ ఈ రకాలు వన్ బై వన్ అన్న ఐటమ్ ఒక్కొక్కటి ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్. చూసారా, వచ్చిన డిజైన్ రాకుండా చాలా అద్భుతమైన వెరైటీస్ ఇస్తామండి. ఈ వైట్లో కూడా సూపర్ వెరైటీ వచ్చిందండి. చూసారా, ఇది కోరా క్లాత్లో ఎంత రాయల్ లుక్ ఉందో చూసారా ఐటమ్. ఇది ఎక్సలెంట్ లుక్ అండి. ఇది ఇది కట్టిన తర్వాత ఉంటుందండి అందం అంతా. చూసారా ఎంత క్లాస్ ఉంది ఐటమ్ ఇది. ఇది కూడా విత్ బ్లౌజ్ అండి. మొత్తం అంతా విత్ బ్లౌజ్ ఐటమే చూపిస్తున్నాను. ఈ కలర్కి వచ్చేటప్పటికి వైట్కి వచ్చేటప్పటికి నియర్లీ ఒక ఫోర్ షేడ్స్ వస్తాయండి. ఒక చార్ట్ వైజ్ వస్తాయి. ప్రతిదీ కూడా చూపిస్తాను చూడండి. ఇలాగండి, ఈ ఫోర్ కూడా చార్ట్ వైజ్ అండి. ఒక్కొక్కటి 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 వస్తుంది చూసారా ఐటమ్. చాలా క్లాస్ ఐటమ్ అండి. ప్రతిదీ కూడా మీకు రేటు కూడా చూపిస్తానండి. ఇది చూసారా, మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ బిలో ఒక ఐటమ్ ఉందండి. ఫైవ్ టు సిక్స్ బిట్వీన్ ఒక ఐటమ్ ఉందండి. ఐటమ్ బట్టి చాలా బాగుంటాయండి ఐటమ్. ఇవి క్వాలిటీ ఇస్తానండి ఐటమ్ అంతా కూడా. అంటే వీడియో లెంగ్త్ వల్ల ఏంటంటే అన్ని రకాలు చూపించడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. చూడండి, ఇది ఐటమ్ చూసారా ఎంత క్లాస్ ఉంది. రేట్ కూడా మీకు క్లోజప్లో చూడొచ్చండి, రేట్ కూడా చూడొచ్చండి. ఇది రిటైల్ రేట్ అండి. ఇది మనకు హోల్సేల్గా వేరేగా ఇస్తాం మనం, అది కూడా చూపిస్తాను మీకు. ఇందులో కూడా విత్ బ్లౌజ్ అని చూడండి. ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. చూసారా, విత్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్ కోసం మనం చాలా వెరైటీస్ అని రప్పించామండి. ప్రతి చెప్పామండి, మీకు వీడియోలో కూడా చెప్పాను. ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం కూడా మనకి లేడీస్కి సంబంధించిన వరకు ఈ cotton sarees twenty percent off ప్రతి cotton sarees కూడానండి. ఈ విషయం మనం గమనించండి. మీకు ఏమన్నా ఇది హోల్సేల్గా కావాలంటే కింద స్క్రోల్ అవుతుందండి మా నెంబరు, ఆ నెంబర్ ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మీకు ఐటమ్ అన్నీ కూడా లైవ్ వీడియో ఇస్తామండి. అన్ని రకాలు కూడా మేము ఫుల్ సపోర్ట్ చేస్తామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ క్వాలిటీ అయితే లివా, లివా బ్రాండెడ్ అండి. మీకు ఈ లివా బ్రాండ్ గురించి ప్రత్యేకించి అయితే చెప్పక్కర్లేదు. హై క్వాలిటీ మీకు ప్రతి ఐటెం కూడా మన దగ్గర వచ్చింది. బ్యాక్ అండ్ ఫ్రంట్ చూడండి, చాలా ఐటెం చాలా బాగుంటుందండి ఐటెం ఇది. మీకు ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. రేటు కూడా చాలా వీలుగా ఇస్తామండి. ఒకసారి ఈ ఐటెం కావాలి అంటే మనకు ఆన్లైన్లో చూడండి, ప్రతి ఐటెం కూడా కనబడుతుంది. ఏమైనా షాప్కి వస్తానంటే రండి. ఇది shop number one sixty three మన thadi thota లో ఉంటుంది. ఒకసారి ఐటెం అన్నీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి క్లోజప్లో. చూసారండి ఐటెం, ఇది డిజిటల్ ఐటెం అండి. ఇది డిజిటల్ చాలా బాగుంటుందండి ఐటెం ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఐటెం. చూసారు, ఇది ఫ్యాబ్రిక్ సేమ్ అండి. ఫీల్ అయితే గుడ్ ఫీల్ అండి. ఇది ఫీల్ చాలా బాగుంటుందండి. ఇది ఇది ఎక్సలెంట్ వేర్ అండి ఇది. ఇంకా దీని గురించి అయితే మనం ప్రత్యేకించి ఆలోచించక్కర్లేదు. ప్రతి ఐటెం కూడా అండి మీకు అందుబాటులో చూపిస్తాకి మేము ఈ ఐటెం అంతా కూడా తెచ్చాము. ఒకసారి చూడండి, ప్రతి పీసు కూడా ఇదిగోండి, ప్రతిదీ కూడా పెట్టానండి. ప్రతి పీస్ కూడా చూడండి ఒకసారి మొత్తం క్లోజప్లో చూపించండి. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి ప్యాటర్న్ ఇది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి. ఇవన్నీ కూడా మీరు చూడాలంటే ఇప్పుడు మీకు ఇమేజ్లో చూపించాను చూడండి. ప్రతి ఐటమ్ మన దగ్గర ఉందండి, ప్రతి ఐటెం కూడా ఉందండి. మీకు ఏమైనా కలెక్షన్ కావాలి అని అనుకుంటే అది మార్కింగ్ చేసి నాకు వెంటనే వాట్సాప్ చేయండి, మీకు ఇది నేను పంపిస్తానండి. చూడండి, ఇది బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి. ఇదిగోండి, వీళ్ళు చూపిస్తుంది, మా వాళ్ళు చూపిస్తుంది ఐటెం చూడండి ఒకసారి.
చాలా చాలా నిండుగా ఉంటుందండి. ఇదిగోండి వాళ్ళు చూపిస్తుంది మీకు మార్కింగ్ చేసి చూపిస్తుంది చూడండి. ఐటమ్ అన్నీ కూడా ప్రతిదీ డిఫరెంట్ వెరైటీ అండి. ఇవన్నీ వెరైటీస్ అన్నీ మీకు మనకు కావాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రతిదీ కూడా ఐటమ్ మీకు డోర్ డెలివరీ ఇస్తామండి. డోర్ డెలివరీ కంప్లీట్ ఫ్రీ అండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు క్యూఆర్ కోడ్ రన్ అవుతుంటుందండి. అది ఆ రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అలాగే రన్ అవుతుంటాయి. మీకు ఏమైనా కావాలా ఆ కూపన్ ఏమైనా తగిలితే దాన్ని స్క్రీన్ షాట్ చేయండి, తెచ్చుకోండి, మన షాపింగ్లో దాన్ని యూజ్ చేసుకోండి.
పర్సనల్గా నా ఒపీనియన్ ఏంటంటే cotton sarees ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇందులో కూడా ప్రతిదీ కూడా కలెక్షన్స్ అన్ని మల్మల్ కాటను, మీనా కాటను, కరిష్మా కాటను అన్నీ కూడా ఒక మంచి బ్రాండెడ్ ఐటమ్సే ఉన్నాయి. బ్రాండెడ్ అనేసరికి బాగుంటాయి అని ఒక్కటే రీజన్ కాదండి, ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది మనం కంటి చూపుతోనో లేకపోతే చేతితో పట్టుకుంటేనే తెలుస్తుంది కదా. కాటన్ ఇంకా బాగా తెలుస్తుంది, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పైగా మనం బల్క్ ఆర్డర్స్ పెట్టుకునే ఆలోచన కానీ బిజినెస్ చేసే ఆలోచన కానీ ఉంటే డెఫినెట్గా మనకి ఇంకా రీజనబుల్ ప్రైసెస్కి వెళ్ళి ఇవ్వగలుగుతారు. అది కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఎక్కడ వరకైనా ఇస్తారు, లేదంటే మనం డైరెక్ట్గా వెళ్ళి చూసుకుని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ శారీ అనే కాదండి, ఏ శారీ అయినా మనం తీసుకుంటున్నామంటే దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూస్తాము, రెండు ప్రైస్ చూస్తాం, మనం ఎఫర్ట్ చేయగలమా లేదా అని చూస్తాం కదా. అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ SS Mall లో దొరుకుతాయండి. అంతేకాదండి, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ నడవడం వల్ల పట్టు శారీ అనేది పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ప్రతిరోజు ఒక గంట సమయం మనకి నాలుగు వేల రూపాయల పట్టు చీర రెండు వేల రూపాయలకి దొరుకుతుంది. ఈ స్పెషల్ cotton sarees పైన కూడా ప్రతి మంగళవారం శుక్రవారం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
స్మాల్ వీడియో చేస్తామండి. ఇది హోల్సేలర్కి అయితే చాలా మంచి అవకాశమైన ఐటమ్ అండి. ఇది చూడండి, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపిల్ చూపిస్తుంటాను మీకు. చాలా బాగుందండి ఐటమ్. ఇది రేట్ కూడా చాలా అవైలబుల్గా ఉంది, మీరు గమనించండి. ఇది చూసారా ఐటమ్, ఇది బ్రాండ్ అండి. ఇది అనుస్ బ్రాండ్, మంచి కంపెనీ అండి ఇది. దీంట్లో షేడ్స్ అయితే చాలా వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ షేడ్స్ వస్తున్నాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇది ఇవన్నీ కూడా అండి కొత్త షేడ్స్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఐటమ్కి ఐటమ్కి కూడా మీకు వేరియేషన్ చూపిస్తున్నాను చూడండి. ప్రతిదీ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్ ఇది. ఇదిగోండి చూడండి, ఎంత ఎంత నిండుగా ఉంది చూసారా. ఇది ఇవన్నీ కూడా మీకు విత్ బీపీ అండి, I mean with blouse అండి, బీపీ అండి బ్లౌజ్ అండి. ప్రతిదీ కూడా చాలా ఐటమ్ బాగుంటుందండి. ఇది మీకు క్వాలిటీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా క్లాస్ ఉంటుందండి ఐటమ్. చూసారా ఎంత నీట్గా ఉంది ఐటమ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. మీకు పళ్ళు దగ్గర నుంచి అన్నీ కూడా క్వాలిటీ వైజ్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా నో డౌట్ అండి, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్తో కూడుకుని ఉన్నది కాబట్టి ఇదిగోండి బ్లౌజ్ చూసారా. బ్లౌజ్ మనకి ఇమేజ్లో ఏది ఉందో అదే మనం ఇస్తామండి. ఇది ప్రతిదీ కూడా చాలా క్వాలిటీ అయితే కాటన్ అండి, మీకు చెప్పేది ఏం లేదు, చాలా బాగుంటుందండి. ఇది మంచి బ్రాండ్ కాబట్టి దీనికి మంచి రేటు కూడా తగ్గించి పెట్టామండి. మార్కెట్ నాలుగు ఇరవై ఐదు రిటైల్ పెట్టామండి. మీకు హోల్సేల్ వైజ్ వచ్చేటడికి మీకు మంచి రేట్ ఇస్తామండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే మంచి రేట్ వస్తుందండి. మా ఛానల్ మీరు ఫాలో చేయండి.
మీకు ప్రతి ఐటెం కూడా మీకు అందుబాటులో ఇస్తానండి. నెక్స్ట్ ఇంకొక ఐటెంలో చూపిస్తానండి. చూడండి, ఇంకొక ఐటెం పంపించండి అమ్మా. చూపించే కూడా cotton sarees అండి. చాలా స్పెషల్ ఐటెం అండి ఇది. ఈ ఐటెం అంతా స్పెషల్ ఐటెం అండి ఇది. చాలా క్లాస్గా ఉంటుంది ఐటెం చూడండి. ఇది అన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి. కూడా క్వాలిటీస్ కూడా హై క్వాలిటీ ఇస్తున్నామండి. చూడండి, అవుదానికి కూడా సంబంధం ఉండదు. మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఆఫీస్ గోయింగ్ ఉన్న వాళ్ళకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంటే హౌస్ హౌస్ వైఫ్ వైఫ్ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది, లుక్ బాగుంటుంది. చూడండి, ఇది చూడండి ఎంత రాయల్ లుక్ వచ్చేసి చూడండి. క్వాలిటీ అయితే చాలా మంచి కలర్ కలర్స్ అండ్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి ఐటమ్ ఇది. చూసారా ఎంత రాయల్గా ఉన్నది ఐటమ్. చాలా డిఫరెంట్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. సార్ చూడండి, ఇది గ్రీన్ ఇచ్చాడు, బాగుందండి. గ్రీన్ కలర్ కూడా చాలా హైలీ అఫీషియల్గా ఉంది. చూసారా ఐటమ్ ఇది చూసారా, అది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది టమాటో షేడ్ చూడండి ఎంత రాయల్గా ఉందో. ఇదిగోండి వుడెన్ కలర్ ఇది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్నీ కూడా మన దగ్గర అందుబాటులో పెట్టామండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇవన్నీ కూడా మనకి లో కాస్ట్లోనే పెట్టామండి. మీరు గమనించండి, ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ వచ్చేటికి త్రీ చేంజ్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకు కావాల్స్తే మన షాప్కి సంప్రదించండి. అన్ని రకాల వెరైటీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. మీరు మన షాప్కి సంప్రదిస్తే అన్నీ కూడా మీకు అందుబాటులో ఇవ్వగల జరుగుతుందండి. మన దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళకి వస్తే మటుకి వాళ్ళకి మంచి వీలుగా రేటు ఇవ్వడానికి జరుగుతుందండి.
Please like, share, subscribe.